అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు annadatha sukibhava, pm Kisan పథకాల ద్వారా విడతల వారీగా 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ప్రకటించినప్పటికీ కూడా మనకు ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా ఆయన దాదాపు 4,500 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఆయన ఒకేసారి 20,000 రూపాయలను కూడా ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకు జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక గతంలో చూస్తే విడతల వారీగా అనుకున్నాం, కానీ ఈ ఆర్థిక సంవత్సరం మరొక 3 నెలల్లో ముగుస్తుంది కాబట్టి ఆలోపు తప్పకుండా రైతులకు ఈ యొక్క రైతు భరోసా నిధులు విడుదల చేయాలి కాబట్టి ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ విధంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంక్రాంతి నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి, ఏంటి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు యొక్క రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకటేసారి ఆయన annadatha sukibhava, pm Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు సమయం లేదు కాబట్టి ఒకేసారి రైతులకైతే ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపిందనమాట. ఇక ఇప్పటికే మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయించి సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకైతే మేలు చేసే విధంగా కూడా ప్రకటన అయితే చేశారు. ఇక రైతులను ఆదుకునే విధంగా ఆయన చేయడం అయితే జరిగిందనమాట ఈ ప్రకటన అనేది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి annadatha sukibhava pm Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఈ ప్రక్రియ అనేది ప్రారంభమైపోతుందని, సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతులకు యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మరొకసారి స్పష్టం చేశారు. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం వాటా కింద మూడు విడతల్లో 6,000 రూపాయలను అయితే అందివ్వాల్సి ఉంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందించడంలో భాగంగా 2 విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది. అంటే 4,000 రూపాయలను ఆల్రెడీ అందించడం జరిగిందనమాట రైతుల ఖాతాల్లోకి. ఇప్పుడు మనకి 6,000 రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఇంకొక విడత 19వ విడత డబ్బులు అయితే విడుదల చేయాల్సి ఉంది. ఈ 19వ విడత కింద కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక్కో రైతుకు కూడా మనకు 2,000 రూపాయలు అయితే వస్తుంది. మొత్తం కలుపుకుంటే 3 విడతల్లో 6,000 రూపాయలను రాష్ట్ర అంటే కేంద్ర ప్రభుత్వ వాటా కింద జమ చేసేయడం జరుగుతుంది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వ వాటా అయితే పెండింగ్ ఉంటుందన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలను అయితే విడుదల చేయాల్సి ఉంటుంది. ఇక ఈ డబ్బులు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలకు సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇక రైతులకు కూడా మనకి డబ్బులు జమ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో దీంతో పాటుగా మరొక పథకం ద్వారా కూడా రైతులకైతే మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న కృష్ణా జిల్లా పర్యటనలో కూడా ఆయన కీలక విషయాలు అయితే వెల్లడించడం జరిగింది రైతుల కోసం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైనా సరే పంటలు నష్టపోతే కనుక వారి పంట నష్ట వివరాలు అనేది మనకు తుఫాన్ అయితే ఉంది కదా, ఇప్పుడు కూడా మనకు కోస్తా జిల్లాలో తుఫాన్ అయితే ఉందన్నమాట. ఈ తుఫాన్ కారణంగా ఎవరైనా సరే రైతులు కనుక పంటలు నష్టపోతే తప్పకుండా మీరు ఈ పంట నష్టపరిహారాన్ని మీరు నమోదు చేయండి అని అధికారులకైతే సూచించడం జరిగింది. ఇక ఈ పంట నష్టపరిహారాన్ని మీరు వెంటనే కనుక నమోదు చేసినట్లయితే వారికి త్వరితగతిన రైతులకు ఇబ్బంది లేకుండా వారికి యొక్క డబ్బులను విడుదల చేయడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన రాష్ట్ర ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కూడా ఆయన ఈ విషయాన్ని అయితే వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బులు జమ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏర్పాట్లు అయితే చేస్తుంది. సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలవుతాయని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఆలోపు రైతులకు మనకు ఈ యొక్క annadatha sukibhava పథకం కింద తొలి విడత డబ్బులు వేస్తారని మనమంతా అనుకున్నాం, 11,000 రూపాయలు. కానీ అలా కాదండి, మనకు కేవలం ఇక 3 నెలలు మాత్రమే సమయం ఉండడంతో దాదాపు మనకు ఒక్కొక్కరికి కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ ఒకేసారి 20,000 రూపాయల విడుదల కూడా ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే జమ చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. అర్హత ఉంటే చాలు, ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు విడుదల చేస్తామని కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందడానికి రెడీగా ఉండండి. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేయనున్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ని మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.